Simhachalam Lakshmi Narasimha Swamy ఆలయంలో విషాదం చోటు చేసుకుంది. గోడ కూలిన ఘటనలో అయితే 9 మంది మృతి చెందినట్లయితే మనకు సమాచారం అందుతుంది. అలాగే పలువురు గాయపడినట్లు కూడా మన సమాచారం అందుతుంది. ఘటన జరిగిన వెంటనే జాతీయ రాష్ట్ర విపత్తు నిర్వహణ బృందాలు అయితే అక్కడికి చేరుకున్నాయి. అలాగే పోలీసులు కూడా హుటాహుటిన అక్కడికి చేరుకొని అయితే అక్కడ గాయపడిన వారిని అయితే వెంటనే ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న హోంమంత్రి అనిత కూడా అక్కడికి వెళ్ళి అయితే పరిస్థితిని సమీక్షిస్తున్నారు. దీనిపై సీఎం చంద్రబాబు కూడా ఉన్నతాధికారులతో అయితే సమీక్ష నిర్వహించారు. అక్కడ ఏం జరిగింది, ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారని చెప్పేసి కూడా అధికారులను అడిగి తెలుసుకున్నారు. అలాగే చనిపోయిన వారికి 25 లక్షల ఎక్స్గ్రేషియా, గాయపడిన వారికి 3 లక్షలు కూడా ప్రకటించారు. అదే కాకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఈ ఘటనపై స్పందించారు. ఈ ఘటనపై దిగ్భ్రాంతి కూడా వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి సహాయ నిధి కింద అయితే మృతులకు 2 లక్షలు, అలాగే గాయపడిన వారికి 50,000 ప్రకటిస్తున్నట్లు కూడా ప్రకటించారు. మనం చూసుకున్నట్లయితే ఈ ఘటనకు సంబంధించి చందనోత్సవం అంటే ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి వార్షిక చందనోత్సవం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే భక్తులు అయితే అక్కడికి భారీగా చేరుకున్నారు. ఈ సమయంలోనే రాత్రి గోడ ఒక్కసారిగా 20 ఫీట్ల గోడ కూలడంతో అయితే అక్కడ 9 మంది మృతి చెందినట్లయితే మనకు సమాచారం వస్తుంది. గాయపడిన వారు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించి కూడా అధికారులు విచారణ అయితే చేస్తున్నారు. అసలు గోడ ఎందుకు కూలింది, అసలు గోడ శిథిలావస్థకు చేరిందా, అసలు ఎలా కూలింది అనే దానిపై కూడా అధికారులు విచారణ చేస్తున్నారు.
Subscribe to Oneindia and never miss an update.